కాటన్ లోనే ఫ్రాక్ మోడల్ చూడొచ్చండి. సింప్లీ నెక్ వర్క్ అయితే ఇచ్చేసారు. కొంచెము ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మిర్రర్ వర్క్ లా ఇచ్చేసారు, సీక్వెన్స్ లాగా. ఇది బెనారసీ టైప్ లాగా బోర్డర్ ఇచ్చేసారు. సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ఫోర్ డేస్ ఆఫర్ అండి, only for fifty rupees tops లో మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. సో చూడొచ్చు, ఇది ఒక డిజైన్ ఉంటుంది ఫిఫ్టీ రూపీస్ లో. అసలు ఇవన్నీ కూడా మీకు టూ హండ్రెడ్ అబోవ్ ఉన్న వెరైటీస్ అండి, కానీ జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఈ విధంగా త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుందండి. సో ఇది మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్న లుక్ అయితే ఉంటదండి. ఎంబ్రాయిడరీ వర్క్ వీనెక్ దగ్గర చక్కగా మంచిగా కర్దానా వర్క్ వచ్చి అక్కడక్కడ కర్దానా బుటీస్ కూడా ఇచ్చేసారు. చక్కగా ఇక్కడంతా కూడా బాటమ్ లో మీకు హెవీ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా సిరోస్కి విత్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్స్ వస్తుందండి డిజిటల్ ప్రింట్ మీద. ఇదిగోండి, ఇక్కడంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది చూడండి, మొత్తం పర్ల్ వర్క్ not work వచ్చేసింది. ఇదైతే మనకి top. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి Bilal textiles దగ్గర నుంచి బెస్ట్ గా మీకు టాప్స్ కానీ త్రీ పీస్ సెట్ కానీ అండ్ అలాగే మనకి హెవీగా పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చేసాయండి. ఇవన్నీ కూడా జస్ట్ ఇప్పుడే వచ్చిన పార్సిల్స్ అన్నమాట. ఇక్కడ మీకు పార్టీ వేర్ లో కలెక్షన్స్ లో కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ఆల్రెడీ నేను ప్రీవియస్ గా కూడా వీడియోస్ చూసుకుంటే అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని కూడా వీడియోస్ లో అయితే షేర్ చేస్తున్నాను. చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయండి. అంటే త్రూ అవుట్ మనకి Hyderabad లో ఎక్కడ చూసుకున్నా కూడా బెస్ట్ క్వాలిటీతో పాటు బెస్ట్ ప్రైస్ కి అయితే అందించేస్తున్నారు. సో మనకి ఏంటంటే ఇక్కడ ఉండే రేట్లు క్వాలిటీ మనకి అహ్మదాబాద్, ముంబైలో దొరుకుతాయి. సో అంత దూరం మేము వెళ్ళాల్సిన అవసరమే లేదు. మన Hyderabad లో madina Bilal textiles అనే స్టోర్ అయితే చక్కగా మనకి ప్రీవియస్ గా సెకండ్ ఫ్లోర్ ఒకటే గ్రాండ్ లాంచ్ చేశారు. ఇప్పుడు Third floor లో ఉన్నాము. Third floor లో ఎక్స్క్లూజివ్ గా టాప్స్ కలెక్షన్ చూడొచ్చు. అండ్ అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇంకా తొందరలోనే ఓపెన్ కూడా చేయబోతున్నాండి. చాలా బిగ్గెస్ట్ స్టోర్ ఉంటది. అడ్రస్ కూడా నేను క్లియర్ గా మెన్షన్ చేసినాను. మనకి మదీనా సిగ్నల్ ఉంటది కదండి, సిగ్నల్ క్రాస్ చేయకుండా లెఫ్ట్ సైడ్ చూస్తే Dewan Devdi కమాన్ కనిపిస్తుంటది. అలా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత Bilal textiles అనే బోర్డు కూడా కనిపిస్తుంది. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇది ఏంటంటే కంప్లీట్లీ హోల్సేల్ కాబట్టి ఏదైనా సరే మీరు ఇట్లా బండల్ వైజ్ గా తీసుకోవాలి. అంటే ఒక్కొక్క బండల్ లో మీకు సైజెస్ వస్తాయి, లేకపోతే కలర్స్ వస్తుంది. ఇట్లా బండల్ వైజ్ గా పర్చేస్ చేయాలి. ఆన్లైన్ డెలివరీ కావాలంటే minimum five thousand rupees billing అనేది ఉంటదండి. అండ్ Bilal textiles వాళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది, దాంట్లో కూడా ఫాలో చేయొచ్చు. డైలీ అప్డేట్స్ వచ్చేస్తుంటది. ఇంకా ఈ రోజు ఇక్కడ కొద్దిగా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చిన వాటిలో టాప్స్ కలెక్షన్ కూడా చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మీకు వన్ ఎయిటీ నుంచి చూపిస్తున్నా అండి. చక్కగా ప్యూర్ కాటన్ ఉంటుంది, రేయాన్ కాటన్, స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. క్వాలిటీ చూసారు అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఈ విధంగా త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుందండి. వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది జస్ట్. ఇందులో వచ్చేసరికి మీకు set of four size combo ఉంటుందండి. అంటే M, L, X L, double X L ఇట్లా కాంబో ఉంటుంది అనమాట.
చాలా మంచిగా ఉంది. Just only one eighty rupees పడుతుంది, నూట ఎనభై రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇవి ఏంటంటే ఎక్కువ త్రీ పీస్ సెట్ లో కలెక్షన్ చూస్తారు, కానీ చాలా మంది టాప్స్ గా అడుగుతున్నారు. సో ఇది మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. స్లీవ్స్ కూడా ఈ విధంగా ఉంటది విత్ లైనింగ్ అంటే త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు M to double X L combo అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూడొచ్చు, ఇదైతే మనకి చందేరి ఫ్యాబ్రిక్ మీద ఉంటది. కంప్లీట్ గా హెవీగా మనకి చక్కగా మంచి బ్యూటిఫుల్, అంటే ఇది మనకి ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్న లుక్ అయితే ఉంటదండి. ఎంబ్రాయిడరీ వర్క్ కానీ నీట్ గా ఉంటది. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. టాప్ అంతా కూడా స్లీవ్స్ విత్ లైనింగ్ ఉంటదండి. ఇది కూడా మీకు కాస్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఫోర్ కలర్స్ ఉంటదండి ఎక్సెల్ లో. ఇదిగోండి ఇట్లా ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటది అనమాట. కాస్ట్ అయితే మీకు ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, నాలుగు వందల నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఇంకా ఇందులో బిగ్ సైజెస్ లో కావాలన్నా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇవి కూడా చాలా క్లాసీగా ఉంటదండి. Just only one eighty five rupees లో రేయాన్ కాటన్ టాప్ విత్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ చాలా బాగుంది ఇది కూడా ఫ్యాబ్రిక్. ఇందులో వచ్చేసరికి ఎక్సెల్ సైజెస్ మీకు ఫోర్ కలర్స్ ఉంటదండి. ఇదిగో so four different different colours one eighty five rupees పడుతుంది. ఇందులోనే మీకు ఎల్ సైజ్ కావాలన్నా ఇదిగోండి లైట్ కలర్స్ లో ఉంటుంది, ఎల్ సైజ్ లో ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ లో ఉంటుంది. ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో కూడా ఇవన్నీ కూడా వర్క్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. ఎస్పెషల్లీ మీకు బ్లాక్ కలర్ కుర్తీస్ కావాలా బ్లాక్ కలర్స్ లో కూడా ఉన్నది. ఇందులో కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలో వన్ ఎయిటీ రూపీస్ అట్లా జస్ట్ అట్లా పడుతుంది. జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమేనండి. ఈ కలెక్షన్స్ అన్ని కూడా చూడండి ఇంకా ఎన్ని రకాలు ఉన్నదో. డిజిటల్ ప్రింట్ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్స్ వస్తుందండి. డిజిటల్ ప్రింట్ మీద ఇదిగోండి సీక్వెన్స్ వస్తుంది అనమాట కంప్లీట్ గా మొత్తము. త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నెక్ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ ఇట్లా చిన్న మిర్రర్ వర్క్ లాగా అయితే హైలైట్ చేస్తారు. ఫ్రాక్ మోడల్ వస్తుందండి. ఇందులో వచ్చేసరికి మీకు same design set of four వస్తుంది అనమాట. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలా వస్తుంది. త్రీ ట్వంటీ రూపీస్ పడుతుందండి, మూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇంకా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇది చూడండి త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇది కూడా త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇదైతే just only one sixty rupees పడుతుంది. ఇది కూడా only for one sixty rupees పడుతుంది. ఇంకా ఇక్కడ డిజైన్స్ అయితే ఇంకా లేటెస్ట్ గా డైలీ కూడా అప్డేట్ అయితేనే ఉంటది. సో నెక్స్ట్ కూడా కాటన్ లోనే ఫ్రాక్ మోడల్ చూడొచ్చండి. సింప్లీ నెక్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది మదర్ ఫీడింగ్ కుర్తీస్ అన్నమాట. సో అట్లా కూడా అడుగుతుంటారు కదా. ఇదిగోండి ఇక్కడ టూ జిప్స్ వచ్చేసినాయి చూసాను. ఫీడింగ్ kurti అండి ఇది. ప్రతిదీ కూడా జీటీ అనేది వీళ్ళ ఓన్ బ్రాండింగ్ అన్నమాట. సో త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా ఉంటుంది. ఇందులో మీకు ఒకటే సైజ్ కి ఫోర్ కలర్స్ వస్తుందండి. ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ లో బండల్ తీసుకోవచ్చు, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ తీసుకోవచ్చు. ఓన్లీ ఫర్ మీకు ఇదైతే కాస్ట్ పడుతుంది వన్ సిక్స్టీ రూపీస్ లో మీకు ఫీడింగ్ టాప్ వచ్చేస్తుందండి. నూట అరవై రూపాయలు కేవలం. ఎంత బెస్ట్ ప్రైస్ లో వస్తుందో చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు. ఇది కూడా చూసుకుంటే మీకు ఇది కూడా ఫ్రాక్ మోడల్లో వస్తుంది. ఇదేంటంటే కొంచెము ఇక్కడ యొక్పాటి దగ్గర అంతా కూడా మిర్రర్ వర్క్ లా ఇచ్చేసారు, సీక్వెన్స్ లాగా. ఇది చిన్న చిన్న సైజ్ అడ్జస్ట్మెంట్స్ ఉన్నా కూడా నాట్స్ మీరు క్లియర్ చేసేసుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి కాంబో అయితే ఈ విధంగా ఉంటది అనమాట. చూడండి మీకు కాస్ట్ వచ్చేసరికి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇది కూడా చూడొచ్చు, టూ టెన్ రూపీస్ పడుతుందండి, ఓన్లీ టూ టెన్. ఇది కూడా చూడండి, ఓన్లీ టూ టెన్. ఇదైతే మీకు కేవలం ఇది కూడా టూ టెన్ రూపీస్ పడుతుంది. ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చండి, చాలా డిజైన్స్ ఉంటాయి, ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్ని కూడా, ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతానే ఉంటది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇది చూసుకుంటే ఇది కూడా ఫ్రాక్ మోడల్లోనే వస్తుంది. స్లీవ్స్ అనేవి లోపల అటాచ్డ్ ఉంటుంది, మీకు కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు. ఇది చిన్న యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే ఇట్లా నెట్టెడ్ మీద సిరోస్కి స్టోన్ వర్క్ అయితే హైలైట్ చేస్తారు. చాలా బాగుందండి ఇది కూడా క్వాలిటీ. ఇది వచ్చేసరికి అయితే మీకు ఎక్సెల్ సైజ్ లో ఫోర్ కలర్స్ వస్తుందండి. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, నూట యాభై ఐదు రూపాయలు పడుతుంది. మీకు ఇందులో కూడా ఎల్ సైజ్ కావాలంటే ఎల్ సైజ్ బండల్ తీసుకోవచ్చు, ఎక్సెల్ కావాలన్నా డబుల్ ఎక్సెల్ కావాలన్నా ఎం కావాలన్నా ఏదైనా కూడా బండల్ తీసుకోవచ్చు. ఇదంతా కూడా ఓన్లీ టాప్స్ లో కలెక్షన్ మాత్రమేనండి. జస్ట్ డైలీ కూడా ఇట్లా అప్డేట్ అయితేనే ఉంటది. చాలా మంది బండల్ బండల్స్ కాదు, కాటన్స్ కాటన్స్ బేల్స్ బేల్స్ తీసుకెళ్తుంటారు, ఎందుకంటే ఇంత బెస్ట్ ప్రైస్ ఇంత క్వాలిటీలు అనేది ఎక్కడ కూడా దొరకవు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ చూడండి, నేను చెప్పడం కాదు ప్రతిదీ కూడా ఇదిగోండి జీటీ అంటే వీళ్ళ ఓన్ బ్రాండింగ్ తోనే ఉంటది. ఇదైతే మీకు just only three twenty rupees పడుతుందండి. హెవీ రేయాన్ క్వాలిటీ ఉంటది అనమాట. మొత్తం కూడా అక్కడక్కడ మీకు ఫాయిల్ ప్రింట్ తో హెవీ మిర్రర్ వర్క్ తో మిర్రర్ వర్క్ తో వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే ఉంటది. ఇందులో వచ్చేసరికి మీకు ఏంటంటే సెట్ ఆఫ్ ఫోర్ పీసెస్ ఉంటది. త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది అనమాట, మూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ చూసుకున్న తక్కువ రేట్లో కావాలా two sixty, two eighty, two twenty five, two seventy five ఇట్లా చాలా డిజైన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి ఫ్రాక్ మోడల్లోనే. ఇట్లా మీకు డిజైన్స్ ప్యాటర్న్స్ అన్ని కూడా చేంజ్ అయితేనే ఉంటుంది. చూడొచ్చు, డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో చూపిస్తున్నాను. ఇది కూడా నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మీకు సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. అండ్ కలర్స్ కానీ different different colours, different different designs అన్ని కూడా మీకు ఇక్కడ దొరుకుతాయండి. చాలా బాగుంటది కలెక్షన్ అయితే, రియల్లీ సూపర్. ఈజీగా మీరు డబుల్ ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇంకా నేను జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను ఈ కలెక్షన్ అంతా కూడా. ఇది చూడండి, ఇదైతే చక్కగా మీకు only for one thirty, one seventy, one eighty ఆ రేంజ్లో వచ్చేస్తుంది. ఇంకా తక్కువలో కావాలన్నా కూడా ఇది చూడండి, ఓన్లీ మీకు ఇదైతే వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది అంతే. వన్ ఎయిటీ రూపీస్లో ఇంత హెవీ క్వాలిటీ విత్ సింపుల్గా వర్క్తో వస్తుందండి. చూడండి, ఇట్లా డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి చాలానే ఉంటాయి. ఇంకా కస్టమర్స్ అందరూ విజిట్ చేస్తుంటారు, ఇట్లా తీసి పడేస్తుంటారు, కొంచెం క్లమ్జీ క్లమ్జీగా కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసరికి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ అంటా కదండి. సో మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద ఫ్రాక్ మోడల్ స్టైల్లో వస్తుంది. ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వస్తుందండి. మనకి నెక్ దగ్గర త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి ఫోర్ కలర్స్ ఉంటుందండి. ఇక్కడ కలర్స్ కూడా చూపిస్తున్నాను. సెట్ ఆఫ్ ఫోర్ కలర్స్ ఉంటుంది అనమాట. త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇదిగో ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్, మూడు వందల అరవై రూపాయలు. ఇందులోనే మీకు వీనెక్ స్టైల్లో కావాలన్నా వీనెక్ స్టైల్లో కూడా ఉంటుంది. అండ్ ఇది ఇంకా హెవీగా ఉందండి క్వాలిటీ అయితే సూపర్. ఇక్కడ ఎవరైనా సరే క్వాలిటీ చూసి ఫిదా అయిపోతారు, అంత సూపర్ ఉంటుంది క్వాలిటీ అయితే.
ఇది కూడా చూడండి, అసలు మీకు ఒక వీడియోలోనే కనిపిస్తుంది అనుకుంటున్నాను, అంత బాగుంది ప్రీమియం క్వాలిటీ. ఇంకా డైరెక్ట్గా వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ సాటిస్ఫై అవుతారు, అంత బాగుంది. చక్కగా మనకి ఇక్కడ ఇంకో స్పెషాలిటీ కూడా ఉందండి. ఇదిగో ఇట్లా మనకి నడుం దగ్గర వయసు దగ్గర ఇట్లా చక్కగా మిర్రర్ వర్క్ లాగా హిప్ బెల్ట్ లాగా కూడా అటాచ్ అయితే చేశారు. ఇవి వచ్చేసరికి మీకు సెట్ ఆఫ్ ఫోర్ వస్తుందండి, త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇంకా ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. అవి అయితే అక్కడ పెట్టినాయి మనకి పార్సల్కి డెలివరీకి వెళ్తాయి అనమాట. అంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కస్టమర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చెప్పాను కదా, ఇది వచ్చేసరికి ఏంటంటే పార్టీ వేర్ కలెక్షన్స్, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వస్తుందని. ఇందులో ఏంటంటే మీకు అంటే twenty eight, thirty, thirty two అట్లా సైజెస్, మిక్స్డ్ సైజెస్ వస్తుంది అనమాట. మీకు four four sizes, five five sizes, పిల్లల్ని పిల్లల సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు కలిపి వస్తాయండి సైజెస్ అనేవి. చూడండి ఈ విధంగా వస్తుంది పార్టీ వేర్ కలెక్షన్ మొత్తం కూడా. ఇదంతా కూడా చక్కగా బెనారసీ టైప్ లాగా బోర్డర్ ఇచ్చేసారు, సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ఇది మనకి టాప్ ఉంటుంది, బోటమ్ ఇది, దుప్పటా ఇదండి. ఇందులో వచ్చేసరికి చెప్పాను కదా సైజెస్ ఇట్లా కలిపి వస్తుందని. Sizes seven ninety five rupees పడుతుంది. ఇదైతే ఎల్ సైజు టూ ప్యాక్ లాగా వస్తుంది, సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంకా ఇక్కడ చూడండి, ఇది కూడా చూసుకుంటే ఇది మనకి just only four twenty rupees పడుతుందండి. ఇందులో ఏంటంటే మీకు ట్వంటీ టూ నుంచి థర్టీ వరకు ఉంటుంది, twenty two, twenty four, twenty six, twenty eight, thirty ఇట్లా మీకు జస్ట్ ఓన్లీ ఇదైతే ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా చూడండి, ఇదైతే మీకు just only seven fifty rupees పడుతుంది. ఇందులో ఏంటంటే ఫైవ్ సైజెస్ ఉంటాయి. ఇందులో కూడా థర్టీ టూ నుంచి ఫార్టీ సైజ్ వరకు అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి, చిన్నపిల్లలది అనమాట. చక్కగా గాగ్రా లెహంగా స్టైల్ ఇచ్చేసారు. ఇది బ్లౌజ్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చేసింది, ఇది బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఈ విధంగా లెహెంగా అసలు ఎంత బాగుందంటే మనం బయట విడిగా స్టిచ్చింగ్ చేయించాలి ఫ్యాబ్రిక్ అని అంటే ఈజీగా రెండు వేలు అయిపోతుంది. కానీ మీకు అదే లుక్ ఇక్కడ మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. చక్కగా ఎంత మంచి క్వాలిటీలో ఉందో చూడండి. విత్ లైనింగ్ కూడా ఉంటుంది, దుప్పటా కూడా ఈ విధంగా ఉంటుంది. సో బ్యూటిఫుల్ లుక్. ఒక్కసారి నేను మొత్తం టోటల్ సెట్ అంతా కూడా పెట్టేస్తాను. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంత బ్యూటిఫుల్ సెట్ వచ్చేసరికి మీకైతే ఎయిట్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. థర్టీ టూ నుంచి ఫోర్ సైజెస్ వస్తాయి. ఇప్పుడు ఒకటి ఓపెన్ చేశాను కదా, thirty four, thirty six, thirty eight, forty ఇట్లా ఫోర్ సైజెస్ వస్తుంది. క్వాంటిటీ కూడా చూడొచ్చు, బల్క్ క్వాంటిటీ, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా కొంచెం పెద్ద సైజెస్లో కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇదేంటంటే మీకు సెట్ ఆఫ్ ఫైవ్ సైజ్, అంటే ఇది కూడా థర్టీ టూ నుంచి మీకైతే ఫార్టీ సైజ్ వరకు ఉంటుందండి. చూడండి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ మధ్యలో అయితే సేల్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది చూసారు కదా, మీకు ఇది ప్యాంట్ వస్తుంది, ఇదైతే దుప్పటా వస్తుంది. దుప్పటాకు కూడా వర్క్ ఇచ్చేసారు.
ఇట్లా మీకు సెట్ ఆఫ్ ఫైవ్ పీసెస్ అయితే వస్తుంది. Thirty two, thirty four, thirty six, thirty eight, forty, seven fifty rupees పడుతుందండి. ఇదంతా ఈరోజు వచ్చిన కలెక్షన్స్. ఇందులో మీకు ఈ ఫెస్టివల్కి కూడా తొందరగా మీరు వచ్చి బుక్ చేసేసుకోండి, ఫాస్ట్గానే డెలివరీస్ తీసేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా బుకింగ్ చేసేసుకోవచ్చు. అండ్ ఎప్పుడు చెప్తుంటాం కదండి, అంటే ఈ బ్రాంచ్ ఓపెన్ చేసినప్పుడు, మదీనాలో బ్రాంచ్ ఓపెన్ చేసినప్పుడు tops offer just fifty rupees అని అప్పుడు చెప్పాము. మళ్ళీ చాలా మంది రిక్వెస్ట్ చేసినారు కస్టమర్స్. సో మీ అందరి కోసం ఫోర్ డేస్ ఆఫర్ అండి, ఓన్లీ ఫర్ ఫిఫ్టీ రూపీస్ టాప్స్లో మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. సో చూడొచ్చు, ఇది ఒక డిజైన్ ఉంటుంది ఫిఫ్టీ రూపీస్లో. అసలు ఇవన్నీ కూడా మీకు టూ హండ్రెడ్ అబోవ్ ఉన్న వెరైటీస్ అండి, కానీ జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. మనకి January seven, Jan eight, Jan ninth and January tenth వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్గా ఉంటుంది. సో ఇక్కడ క్వాలిటీ అండ్ డిజైన్ కూడా చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ సింగిల్ పీసెస్ అనేవి అవైలబుల్గా లేవు. బండల్లో మీకు ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్ అనేవి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. డిజైన్స్ అయితే మీకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. సో ఎవరైతే మీరు పర్చేస్ చేయాలి అనుకుంటారో ఈ ఫోర్ డేస్లో మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. త్రీ పీస్ సెట్లో నేను త్రీ లెవెన్ రూపీస్ దగ్గర నుంచి చూపిస్తాను కదా, కానీ ఇప్పుడు ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి మంచిగా హై రేంజ్లోనే చూపిస్తున్నాను. ఇది చూడండి, హ్యాండ్స్ కంతా కూడా ఎంత బెస్ట్ క్వాలిటీ ఉందో చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మీకు వీనెక్ దగ్గర చక్కగా మంచిగా కర్దానా వర్క్ వచ్చి అక్కడక్కడ కర్దానా బుటీస్ కూడా ఇచ్చేసారు. ఇదైతే మనకి టాప్ వస్తుందండి, చాలా మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంటుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. అసలు ఇక్కడ క్వాలిటీ చూడండి ఎంత హై క్వాలిటీ ఉంటుందో. అండ్ మనకి దుప్పటా వచ్చేసరికి వన్ దుప్పటా అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఒక్కసారి దుప్పటా ఓపెన్ చేసేద్దాం, ఇది ఎలా వచ్చింది అంటే క్వాలిటీ జస్ట్ చూపిస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. కంప్లీట్ గా మనకి ఆర్గంజా అండి, స్మూత్ ఆర్గంజా మీద ఈ విధంగా లేస్ వస్తుంది, ఫ్యాన్సీ లేస్ వస్తుంది. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో కంప్లీట్ గా అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంత హెవీ డ్రెస్ వచ్చేసరికి మీకైతే M to double X L combo size వస్తుంది. థౌసండ్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో అవైలబుల్ ఉంటుందండి. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కావాలంటే కూడా ఉంటుంది. దీన్ని ఈజీగా మీరు రీటైల్గా టూ థౌసండ్ వరకు కూడా సేల్ చేసేయచ్చు, అంత బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో నెక్స్ట్ కూడా వైట్ కాంబినేషన్ బాగా తీసుకెళ్లి సేల్ చేసినారు. ఇక్కడ చూడొచ్చు ఎంత క్లాసీగా వర్క్ అనేది ఉంటుందో. మిర్రర్ వర్క్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది, కిందంతా కూడా బ్లష్ ప్రింట్ లాగా వచ్చేస్తుంది, డిజిటల్ ప్రింట్ అయితే. ఇదైతే టాప్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా సేమ్ ఇదే మస్లిన్ ఫ్యాబ్రిక్ దుప్పటా ఉంటుంది. And organza digital print dupatta వస్తుందండి. ఇది కూడా మీకైతే కనుక M to double X L combo వస్తుంది. Only for seven ninety five rupees అయితే పడుతుంది. ఇంకా ఇక్కడ డిజైన్స్ చూసుకుంటే చాలానే ఉన్నాయి. ఇది కూడా చూడండి, మీకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ మీద స్ట్రైట్ కట్ వస్తుంది. న్యూ డిజైన్ ప్యాటర్న్ అండి. చక్కగా ఇక్కడంతా కూడా బాటమ్ లో మీకు హెవీ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది with lining. Top and bottom dupatta చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది కూడా వచ్చేసరికి M to double X L combo set వస్తుందండి, మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో అయితే మీకు సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది కేవలం ఈచ్ వన్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎంత మంచి షైనీ అవుతుంటే చూడొచ్చు. సింప్లీ అండ్ క్లాసీగా ఉంటుంది వర్క్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది టాప్ వస్తుంది, బాటమ్ కాంట్రాస్ట్ లో వస్తుంది. దుప్పటా అయితే ఈ విధంగా డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. కాస్ట్ అయితే మీకు వచ్చేసరికి ఇదైతే పడుతుంది నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సెట్ ఆఫ్ ఫోర్ ఉంటుంది, అంటే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా డిజైన్స్ ప్యాటర్న్స్ చూసుకుంటే ఇక్కడ చాలానే ఉన్నాయండి. ఇక్కడ ఇంకా మీకు తక్కువ రేట్లో కూడా అడుగుతుంటారు కదా, అంటే సేల్ చేసుకునే వాళ్ళకి, అందులో కూడా మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను చూడండి. Only three eighty five rupees పడుతుంది. రేయాన్ కాటన్లో వస్తుంది, మిర్రర్ వర్క్ ఉంటుందండి, స్ట్రైట్ కట్ టాప్ వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే బాటమ్ కాంట్రాస్ట్ ఉంటుంది, దుప్పటా ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. M to double X L combo వస్తుంది సింగిల్ సైజ్లో. ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కన్నా three sixty rupees, three eighty five రూపీస్లో డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఫైవ్ ఫార్టీ రూపీస్, ఇది కూడా just only three eighty five, three twenty five, three ninety five, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడొచ్చు. ఇదైతే జస్ట్ ఓన్లీ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అసలు క్వాలిటీ అయితే హెవీ ఉంటుందండి, చాలా మంచిగా ఉంది. ప్యూర్ కాటన్ ఉంటుంది, మీకు స్ట్రైట్ కట్ వస్తుంది. మీకు వర్క్ కూడా చూసారు ఎంత క్లాసీ వర్క్ ఇచ్చారో, మిర్రర్ వర్క్. అండ్ టాప్ మనకి దుప్పటా వచ్చేసరికి ఈ విధంగా ప్యాకింగ్ అయితే ఉంటుంది, కాంట్రాస్ట్ వస్తుంది. M to double X L combo వస్తుంది, just only five hundred rupees పడుతుందండి. ప్రతి దాంట్లో మీకు కలర్స్ డిజైన్స్ అయితే పక్కా ఉంటుంది. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ కూడా సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ అంటే దీన్ని ఈజీలో ఈజీగా మీరు టూ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ వేసుకున్నా కూడా తక్కువలో తక్కువ మంచిగా సేలింగ్ అయిపోతుంది. అంటే బిగ్ సైజెస్లో కూడా అడుగుతుంటారు కదా, ఇక్కడ ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ నుంచి అంటే X L, double X L, three X L, four X L, five X L వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇదైతే straight cut bottom and chiffon dupatta వస్తుంది అనమాట. ఈ విధంగా త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి కేవలం. అండ్ వెరైటీస్ అయితే చూడండి ఎన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయి, ఇదంతా కూడా డిజైన్స్ అవేనండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి ఇంకొకటి త్రీ పీస్ సెట్లో కంప్లీట్గా మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసింది. అండ్ ఫ్లోరల్ ప్రింట్ చుట్టూతా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే హైలైట్ చేస్తారు. మిర్రర్ వర్క్ వస్తుందండి ఇదంతా కూడా. వీనెక్ వచ్చి త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే ఉంటుంది అనమాట. కంప్లీట్గా టాప్ అయితే హెవీ క్వాలిటీ ఉంటుంది. అండ్ బాటమ్ కాంట్రాస్ట్ దుపట్టా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు M to double X L combo five forty rupees పడుతుంది జస్ట్ ఓన్లీ. ఇందులో ఇదిగోండి ఫైవ్ ఫార్టీలో ఇంకొక కలర్ డిజైన్, ఇంకొక కలర్ డిజైన్. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది కూడా అండి, అంటే అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్, అంటే వీ నెక్ లో వస్తుంది, స్ట్రైట్ ఇట్లా square neck, U shape neck, ఇట్లా అన్ని కూడా బిగ్ సైజెస్ లో ఇట్లా అన్ని ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. బాటమ్ అండ్ దుపట్టా ఈ విధంగా ఉంటుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో just only five thirty five rupees. Collection అయితే చూడొచ్చు, బల్క్ లోనే ఉంటుందండి. ఎవరికైనా బల్క్ గా క్వాంటిటీ కావాలి అంటే కూడా సప్లై చేస్తారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే త్రీ పీస్ సెట్ కలెక్షన్ లో ఇంకా మీకు స్పెషల్ అండి. కొంచెం మనకి షిమ్మర్ లాంటి ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, కల్నేత షేడ్ షిమ్మర్ ఫ్యాబ్రిక్స్ లో. ఇక్కడంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది చూడండి, మొత్తం పర్ల్ వర్క్, not work వచ్చేసింది. ఇదైతే మనకి టాప్ వస్తుంది అనమాట, విత్ లైనింగ్ ఉంటుంది, స్ట్రైట్ కట్. అండ్ అదైతే టాప్ వస్తుందండి, బోటమ్ అయితే కాంట్రాస్ట్ లో ఉంటుంది. దుప్పటా కూడా సేమ్ కొంచెం అక్కడక్కడ టిష్యూ వచ్చేసి షిమ్మర్ దుప్పటా లాగా ఉంటది. ఇది కూడా వచ్చేసరికి మనకి M to double X L combo వస్తుంది, ఎయిట్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఈ విధంగా ఖచ్చితంగా బండల్ అయితే తీసుకోవాలి. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా చాలా ఉన్నది. అండ్ నెక్స్ట్ కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ చూడొచ్చండి. ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అన్నమాట. ఇది కూడా చూడండి, top straight cut with lining, heavy work వచ్చేసింది కదా మనకి, చక్కగా జరీ వర్క్ వచ్చేసింది అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బోటం కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. దుప్పట్టా కూడా చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ దుప్పట్టా వచ్చేస్తుందండి ఇట్లా. అండ్ దీంట్లో కూడా M to double X L combo వస్తుంది. కాస్ట్ అయితే మీకు ఇది పడుతుంది ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి, ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ చెప్పాను కదండి మనకి త్రీ పీస్ సెట్లో కూడా చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పేసి. ఈ offer only for four days మాత్రమే, అంటే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఏవైతే ఉన్నదో ఈ రోలోనండి, అంటే మీకు ఇక్కడ చూడాలి ఎగ్జాక్ట్ గుర్తు రావాలి అనుకుంటే కేపీఎన్ రాసి ఉంటుంది అనమాట. సో ఈ కేపీడి అని ఉన్నంత వరకు మాత్రమే మీకు ఈ ఆఫర్స్ ఉంటుంది. ఆఫర్ కూడా నేను మీకు ఒక్కసారి క్లియర్గా చెప్తాను. ఏంటంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫర్ చెప్పేస్తాను. Nine sixty five rupees rate ఉందండి, nine sixty five rupees rate ఉందండి, అంటే తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు. కానీ ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు హండ్రెడ్ రూపీస్ లెస్, అంటే ఎయిట్ సిక్స్టీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారు లిమిటెడ్ ఆఫర్లో అనమాట. చాలా బెస్ట్ ఉంటుంది కలెక్షన్ అయితే, సూపర్ అండి. సో వర్క్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉందో చూడండి, కర్దన కానీ జరీ కానీ హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్ వచ్చేస్తుంది. విత్ లైనింగ్ ఐటమ్ అయితే ఉంటుందండి. టాప్కి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ బాటమ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, బాటమ్ హెవీగా ఉంటుంది అనమాట క్వాలిటీ కూడా. అండ్ దుప్పటా అయితే ఇంకా హైలైట్ అనే చెప్పాలి, బెనారసి దుప్పటా వస్తుంది, మొత్తం కంప్లీట్గా ప్యూర్ సాఫ్ట్ ఉంటుందండి దుప్పటా కూడా. ఒకసారి చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది దుప్పటా కూడా, చాలా బాగుంది కదా. జస్ట్ ఓన్లీ మీకు ఇది స్పెషల్ ఆఫర్లో ఎయిట్ సిక్స్టీ ఫైవ్కి ఇచ్చేస్తున్నారు. రియల్ ప్రైస్ అయితే nine sixty five, M to double X L combo వస్తుంది. అండ్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను మీకు ఆఫర్ ప్రైస్లో. ఇదైతే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, చక్కగా మంచిగా గ్రీన్కి ఇట్లా రెడ్ కలర్ కాంట్రాస్ట్లో వర్క్ అయితే హైలైట్ అయిపోయింది. టాప్ హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, అన్నిటి మీద లేదండి, కేపీడి అని ఎక్కడ రాసి ఉంటుందో మీకు ఆ బ్రాండింగ్ మీదమే ఈ ఆఫర్ ఉంటుంది. అండ్ దుప్పటా కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. చాలా మంది అడుగుతారు కదా సెల్ఫ్ వద్దు మాకు కాంట్రాస్ట్ కాంబినేషన్ కావాలి అనుకునే వాళ్ళకి కాంట్రాస్ట్ దుప్పటా ఎంత హైలైట్ చూడండి అసలు, కలర్ కాంబినేషన్ చిల్లీ రెడ్తో సూపర్ హైలైట్ ఉంది. ఇది కూడా M to double X L combo వస్తుంది, only for eight seventy five rupees. ఇవన్నీ కూడా మీకు కేపీడి అని రాసింది. ఇక్కడ చూడు కేపీడి ఉంటుంది, ఇక్కడ కేపీడి ఉంటుంది, ప్రతి దానికి ఇదిగోండి కేపీడి అని రాసున్న దాని మీద మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అండి ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ మీద. ఇంకా డ్రెస్సెస్ అయితే చాలా ఉన్నాయి త్రీ పీస్ సెట్లో. సో ఇక్కడ మ్యానిక్యూల్స్ కూడా చూడొచ్చండి. ఇది ఫ్రాక్ మోడల్ స్టైల్లో ఉంటుంది. అండ్ ఇది కూడా స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది అనమాట. చాలా బెస్ట్ ప్రైజే ఉంటుంది. ఇవన్నీ కూడా different different fabric, different different designs ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు బిలో థౌజండ్లోనే ఉంటుందండి. చాలా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. కానీ సింగిల్స్ మాత్రం ఎవరు అడగదు దయచేసి. బండల్స్ బండల్స్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అంటే కాంబోస్ వస్తాయి కొన్ని వాటిల్లో, కొన్ని వాటిల్లో ఏంటంటే కలర్స్ వస్తుంది అనమాట. సో ఏదైనా సరే మీకు ఇక్కడ టాప్స్ కావాలన్నా, లేదు ఇట్లా త్రీ పీస్ సెట్లో కానీ పార్టీ వేర్ కలెక్షన్స్ కానీ, మీకు పార్టీ వేర్లో ఏంటంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా దొరికేస్తుంది. వెస్ట్రన్ వేర్లో టాప్స్లో కావాలి, షార్ట్ టాప్స్లో అన్నా కూడా ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. ఈ రోజు అయితే చూపించట్లేదు, వీడియో లెంగ్త్ అయిపోతుందని. All in one best collections ఇక్కడ మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ధరలో పర్చేస్ చేసుకోవచ్చు Bilal textiles వాళ్ళ దగ్గర.
మీరు ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి, బెస్ట్ క్వాలిటీలో దొరికిస్తాయి. రాలేకపోతే మీరు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. మీరు ఎక్కడన్నా కంపారిటివ్ చేసుకోండి, చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ అలాగే మీకు సెవెంత్ నుంచి టెన్త్ వరకు ఫోర్ డేస్ ఆఫర్లో మీకు ఫిఫ్టీ రూపీస్కి టాప్స్ అవి కూడా పెట్టాము. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది. అండ్ త్రీ పీస్ సెట్లో కూడా కేపీడీ అని ఉన్న బ్రాండ్ దగ్గర కూడా అవి కూడా మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అండి ఆన్ ఎంఆర్పి ప్రైజెస్ మీద. లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ ఆఫర్ మాత్రమే ఉంటుంది. మీరు ఆ డేట్స్లోనే పర్చేస్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. Thank you.